నమస్తే, NSB న్యూస్కు స్వాగతం. నేను మీ శరత్. సైన్సు సాహిత్యం సమాజానికి ఎంతో దోహదపడుతుందని జిల్లా జాయింట్ కలెక్టర్ డాక్టర్ రోణంకి గోపాలకృష్ణ అన్నారు. ప్రముఖ పాత్రికేయులు, విశ్రాంత All India Radio director doctor Nagasuri Venugopal రచించిన సాహిత్యంపై ఆంధ్రకేసరి విశ్వవిద్యాలయం జానుడి సాహిత్య సంస్థ ఆధ్వర్యంలో సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సమన్వయకర్తగా డాక్టర్ నూకతోటి రవికుమార్ వ్యవహరించారు. సమాజ అభివృద్ధి వికాసాలకు సైన్సు సాహిత్యం ఎంతగానో తోడ్పడుతుందని జిల్లా జాయింట్ కలెక్టర్ రోణంకి గోపాలకృష్ణ పేర్కొన్నారు. ప్రముఖ పాత్రికేయులు, ఆల్ ఇండియా రేడియో విశ్రాంత డైరెక్టర్ డాక్టర్ నాగసూరి వేణుగోపాల్ సైన్స్ రచనలపై ఆంధ్రకేసరి విశ్వవిద్యాలయం జానుడి Centre for Literature and Arts సంయుక్త ఆధ్వర్యంలో యూనివర్సిటీలో సదస్సు నిర్వహించారు. ముఖ్య అతిథులుగా university vice chancellor Acharya DVR Murthy, university college principal doctor Nirmalamani, Markapuram ఉప విద్యాశాఖాధికారి శ్రీనివాసరెడ్డి, మార్కాపురం ఉప విద్యాశాఖాధికారి శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన సైన్సు రచనలపై సదస్సు నిర్వహించారు. జానుడి కన్వీనర్ why Vijay Kumar నేతృత్వం వహించిన ఈ కార్యక్రమంలో సాహితీవేత్తలు, ఉపాధ్యాయులు మంత్రి కృష్ణమోహన్, రవిశేఖర్ రెడ్డి, పాలపర్తి జ్యోతిర్మతి తదితరులు ప్రసంగాలు చేశారు. విశ్వవిద్యాలయ ఆచార్యులు, విద్యార్థులు, పలువురు న్యాయవాదులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అట్లాగే ఈరోజు మన ఈ మొత్తం thank you sir. ఇక్కడ మన అరుణ్
చదివాను. సో ఆయన కూడా యూపీఎస్సిలో డైరెక్ట్ రిక్రూట్మెంట్గా సెలెక్ట్ అయ్యి ఆల్ ఇండియా రేడియోలో పలు పదవుల్ని అలంకరించి మరి ఎన్నో పుస్తకాలు, దాదాపు 100కు పైగా పుస్తకాలు అనేక రంగాల్లో తెలుగులో రాయడం, తర్వాత అనేక అవార్డులు రావడం చాలా సంతోషదాయకం. సో మరి అలాంటి వ్యక్తులు ఉద్యోగరీత్యా వాళ్ళ తాలూకా సర్వీసెస్, బెస్ట్ సర్వీసెస్ అందిస్తూ మరి సాహిత్యానికి, పర్టికులర్గా తెలుగు సాహిత్యానికి కూడా ఇతోధికంగా వాళ్ళ సేవలు మరి ఇవ్వడము, దాదాపు 100 పుస్తకాల పైచిలుకు రాయడం అనేది ముదావహం. సో మరి ఇంత గొప్ప వ్యక్తులు మరి మన ప్రకాశం జిల్లాలో ఉండి ఇట్లా ఇచ్చేయడం అనేది మనందరికీ గర్వకారణం. మరి ఆయన రాసిన రచనలు అందరికీ కూడా మీరు ఒకసారి పిల్లలుగా, స్కూల్లో స్టూడెంట్స్గా మీరు కూడా ఒకసారి చూడాలని, చదవాలని నేను కోరుకుంటున్నాను. అట్లాగే ఇలాంటి పుస్తక సమీక్షలు పెడితే ఎక్కువ పుస్తకాలు గురించి మనం పూర్తిగా చదివే అవకాశం రాకపోయినా సరే ఆ జిస్ట్ ఏదైతే ఉందో దాని ద్వారా మనం ఎంతో కొంత నాలెడ్జ్ని మనము సంగ్రహించే వాళ్ళం అవుతాము. సో అది చాలా ఉపయోగపడుతుంది. So one book can teach us many things. So ఒక పుస్తకం, అది ఏ పుస్తకం అవనివ్వండి, అందులో ఉన్నటువంటి ఇది చాలా విషయాలు మనకి నేర్పుతుంది. సో అట్లాగే everyday news paper reading, particularly Hindu or English news paper reading చేస్తే it will give you lot of.
Science అనేది నూతన ఆవిష్కరణలకు, సమస్యల పరిష్కారానికి మూలమని, ఆవిష్కరణలే ఈ ఆధునిక విధానాన్ని, నాగరికతను తీర్చిదిద్దుతాయనేది ఈ పుస్తకంలో మనకు అడుగడుగునా కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇలా ఈ ఆధునికతకు చిరునామా సైన్స్ అనే బుక్కు పలుమార్లు రీప్రింట్ అయింది. ఇప్పటికి కూడా మన బుక్ స్టాల్స్ అన్నిట్లో కూడా, అన్ని బుక్ స్టాల్స్లో అందుబాటులో దొరుకుతుంది. అందరూ కూడా చదవాల్సినటువంటి బుక్స్గా వీటిని మీకు సిఫార్సు చేస్తున్నాం. ఈ పుస్తకాలను వందలాదిగా మేము కొని పిల్లలకు బహుమతులుగా అందజేశాం. ఆ విధంగా దాదాపు మన జిల్లాలోని ప్రతి లైబ్రరీలో ఆ కాలం దాదాపు 5-6 ఏళ్ల క్రితం ఉండేటువంటి ప్రతి విద్యార్థి యొక్క టీచరు విద్యార్థుల
చూసి పుస్తకాలన్నీ తిప్పేస్తూ ఉంటే చాలా ఆసక్తికరంగా అనిపించింది ఆ పుస్తకం. నేను వెంటనే తీసేసుకొని బిల్ కౌంటర్ దగ్గరికి వెళ్ళగానే అక్కడ బిల్ చేసి ఆయన నన్ను ఎగాదిగా చూసి, చాలా మంచి పుస్తకం తీసుకున్నావు బాయ్, ఈ పుస్తకం చదివితే నీకు 100 పుస్తకాలు చదివినట్టు అని చెప్పాడు. నాకు అది మొట్టమొదటిసారిగా, ఎందుకంటే ఇక్కడ ఉన్న విద్యార్థులు కొంతమంది సాహిత్యం పట్ల ఆసక్తి ఉన్న విద్యార్థులు ఎవరైనా, యువతి యువకులు ఎవరైనా ఉన్నారనే ఉద్దేశంతో నేను ఈ పుస్తకం గురించి చెప్తున్నాను. తెలుగు సాహిత్యంలో అప్పటి వరకు వచ్చినటువంటి అన్ని సాహిత్య ప్రక్రియల్లో వచ్చినటువంటి ఉత్తమ రచనల మీద చేసినటువంటి వ్యాసాల సంకలనానికి వీరు సంపాదకులుగా ఉండి వెలువరించినటువంటి పుస్తకం. అది నాకు చాలా ఇష్టమైన పుస్తకం కూడా. తర్వాత నేను చదివిన మరొక పుస్తకం, నాకు బాగా ఉపయోగపడిన పుస్తకం కూడా దక్షిణాంధ్ర దారిదీపాలు అనే పుస్తకం ఇటీవల లేటెస్ట్ ఎడిషన్ కూడా వచ్చింది. తెలుగు సాహిత్యం పట్ల, భాష పట్ల, సంస్కృతి పట్ల, చరిత్ర పట్ల అభిమానం, ఆసక్తి ఉన్న వాళ్ళందరూ కూడా, విద్యార్థులు, యువతి యువకులు అందరూ కూడా చదవాల్సినటువంటి మరొక మంచి పుస్తకం అది. అది తర్వాత అప్డేటెడ్ ఎడిషన్ వచ్చి కూడా వచ్చింది, మార్కెట్లో అందుబాటులో ఉంది.
ఈ రెండు పుస్తకాలు తప్పనిసరిగా ఆసక్తి ఉన్న వాళ్ళు చదవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
పేరుదేముంది, ఏ పేరైనా పెట్టుకోవచ్చు, మగ పేరైనా పెట్టుకోవచ్చు, ఆడ పేరైనా పెట్టుకోవచ్చు, పేరుది పెద్ద సమస్య కాదు. దుస్తులు మానవ నాగరికత వికసించిన క్రమంలో దుస్తులని రూపకల్పన చేసుకోవటం వాళ్ళ వాళ్ళ స్త్రీలకి పురుషులకి వాళ్ళ శారీరక నిర్మాణానికి అనుకూలంగా, అవసరాలకి, శారీరక అవసరాలకి అనుగుణంగా సౌకర్యంగా ఉండే విధంగా రూపొందించబడ్డాయి, స్త్రీలకు వేరుగా పురుషులకు వేరుగా. అదే ఒక స్త్రీ జీవితాంతం స్త్రీ అన్న విషయం తెలియడానికి అవకాశం కూడా లేకుండా పురుషుడిగా చలామణి అవుతూ పురుష దుస్తుల్లో జీవితం మొత్తం గడపాలి అంటే ఎంత అసౌకర్యకరమైన విషయం. శారీరక అసౌకర్యంతో పాటు మానసికంగా సాటి ఆడపిల్లలందరూ అందమైన డ్రెస్సులు వేసుకుంటూ ఉంటే అమ్మాయికి కూడా కోరిక కలుగుతుంది, నేను కూడా ఇట్లాంటి మంచి మంచి డ్రెస్సులు వేసుకుంటే బాగుండు కదా అని. కానీ ఆ కోరికని కూడా చంపేసుకుంది.
రాసేవే వేళ్ళు, నేను ఎప్పుడు ఫీల్ అవుతుంటా, చదివేవే కళ్ళు, మంచి మాటలు మాట్లాడేవే నోరు, మంచి పనులు చేసేదే జీవితం. ఇక మిగిలినవి ఏవి కూడా జీవితం కాదు, చేతులు కాదు, వేళ్ళు కాదు, నోరు కాదు. సారు తెలుగు లిటరేచర్ ఆప్షనల్గా వారు ఐఏఎస్ సాధించడం, వారికి చివరిగా ఒక చిన్న అప్పీల్ చేసి మనం ఈ కార్యక్రమాన్ని కన్క్లూడ్ చేసుకుంటాం. ఎర్రన ఈ జిల్లాకి సంబంధించినటువంటి మహాకవి. ఎర్రన లేకపోతే మహాభారత ఇతిహాసం కంప్లీట్ అయ్యేది కాదు, ప్రపంచం ముందు ప్రకాశం జిల్లా నిలిచేదే కాదు. కానీ అటువంటి ఎర్రనకి ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రయారిటీ, గొప్పతనం ఏదీ లేదు సార్. రానున్న రోజుల్లో ఎర్రన పేరుతోటి ఒక డే లాంగ్ సెషన్ సాహితీ సదస్సు నిర్వహించాలని చెప్పి అనుకుంటున్నాం. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా భారత ఇతిహాసం ఒకటి ఉంది అని తెలియజెప్పడానికి ఎర్రన పూర్తి చేసిన అరణ్య పర్వ శేష భాగమే మనకి ఆధారం. అట్లాగే ప్రబంధ అనే ఒక ప్రక్రియకి is the author, అంటే మొదటి అడుగు ఆయనే. అట్లాగే పురాణం, హరివంశం పురాణం ద్వారా పురాణం అనే ప్రక్రియ కూడా ఆయనే బేస్ వేశాడు. ఇన్ని ఇంకోటి, సహజంగా ఒకరు రాసి చనిపోతే ఆ రాసిన దాన్ని ఎవరు అంటుకోరు. అట్లా 500 years ఎవరు అంటుకోని మహాభారత ఇతిహాస అరణ్య పర్వశేష భాగాన్ని పూర్తి చేసినటువంటి లెజెండరీ ఎర్రన, ఆయన గురించినటువంటి ప్రస్తావన ఇక్కడ జరగటం లేదు సార్. రానున్న రోజుల్లో ఎర్రన మీద ఒకటి జరుపుతాం, మీరు కూడా దానికి ఎంకరేజ్ చేయాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, బయట మనకి లంచ్ ఉంది, అందరు లంచ్ చేసి వెళ్ళాల్సింది కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని.
మొత్తం నా రచనలను తీసుకుంటే ఒక 80 పైచిలుకు ఉంటే అందులో మూడో వంతు లేదా దాదాపు 30% సైన్స్ సంబంధించి ఉంది. ఎందుకంటే మానవ జీవితాన్ని ఎక్కువ ప్రభావితం చేసింది, ప్రయోజనకరంగా మార్చింది సైన్సు, టెక్నాలజీ. అది ఎందుకంటే మనకు చక్రము కనుక్కోవడం అనేది గొప్ప పరిణామం. అలాగే వ్యవసాయం సంబంధించి కావచ్చు, ట్రాన్స్పోర్ట్ సంబంధించి కావచ్చు, మనం అంటరానితనం గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటాం. ఒక జాగ్రత్తగా గమనిస్తే ఆ అంటరానితనం బాగా ఉన్న ప్రాంతాల్లో ఒక 70-80 ఏళ్ల క్రితం మొట్టమొదటిసారి ఒక బస్సు వెళ్ళినప్పుడు ఆ కులాలకు సంబంధం లేకుండా క్రమంగా ఆ కలిసిన వాతావరణం మనకు కనబడుతుంది. ఇవన్నీ కూడా మనకు కనబడకుండా ఉంటాయి, కానీ చాలా విషయాలు ఉంటాయి. సైన్స్ సంబంధించి చాలా రకాల సమాచారం పుస్తకాలుగా అందివ్వడం ప్రయత్నం చేశాను. శాస్త్రవేత్తల గురించి, అలాగే శాస్త్రానికి అంటే సైన్స్కి టెక్నాలజీకి ఉన్న సమాజానికి ఉన్న సంబంధం గురించి, అలాగే సైన్సు టెక్నాలజీకి ఆర్ట్స్కి ఉన్న సంబంధం గురించి నేను చాలా విషయాలు ఒక 24 పుస్తకాలుగా నేను వెలువరించాను. అందులో APJ Abdul Kalam India 2020 అనువాదం ఉంది. అలాగే 2004 నుంచి 2014 దాకా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బీఈడి ఫిజికల్ సైన్స్ స్టూడెంట్స్ పాఠ్యాంశంగా చదివిన సైన్స్ వైతాళికలు ఉంది. చాలా పత్రికలు ఈ సైన్స్ రాస్తే ప్రచురిస్తున్నాయి. అయితే ఏంటంటే సైన్స్ కష్టమైన అభిప్రాయం ఉంది, అది కానే కాదు. అయితే అందులో రచయితల బాధ్యత కూడా ఉంది. ప్రయోజనకరమైన విషయాలు ఆసక్తికరంగా చెప్పాలి. ఒక సబ్జెక్ట్ అని కాకుండా జనాలకు అవసరం ఏది, సమీప గతంలో జరిగిన సంఘటన కానీ నేచర్ ఆఫ్ సంఘటన కానీ తీసుకొని దాని ఆధారంగా సైన్స్ని మలిస్తే, దాన్ని ఆకర్షణీయంగా చెప్తే ఖచ్చితంగా ఆదరణ పాత్రం అవుతుందని నేను భావిస్తున్నాను. నా సైన్స్ రచనలకు సంబంధించి ఆంధ్రకేసరి విశ్వవిద్యాలయం, జానుడి సంయుక్తంగా ఈ సదస్సు నిర్వహించడం చాలా చాలా బాగుంది. మరీ ముఖ్యంగా ఆంధ్రకేసరి విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ మూర్తి గారు ఎంతో ప్రేమగా ఈ కార్యక్రమం జరగాలని ఆశించారు. ప్రిన్సిపల్ నిర్మల మణి గారు, అలాగే జానుడి మిత్రులు రవి గారు, విజయ్ కుమార్, ప్రభాకర్ గారు, అలాగే ఈ సదస్సులో పాల్గొన్న ఎక్స్పర్ట్స్గా పాల్గొన్న ఐదుగురు మిత్రులు మామిళ్ళపల్లి శ్రీనివాసులు, జ్యోతిష్మతి, మంత్రి కృష్ణమోహన్, పవని భానుచంద్రమూర్తి, ఓ రవిశేఖర్ రెడ్డి, వీరు చాలా చక్కగా పుస్తకాన్ని విశ్లేషించారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, సైన్స్ మీ అందరిది, మీరు తెలుసుకోవాలి. తెలుసుకుని సాధ్యమైన తక్కువ రీతిలో కాలుష్యాన్ని కలిగిస్తూ సమాజానికి ఉపయోగపడే పనులు చేయాలి. మన వనరుల్ని మనం కాపాడుకోవాలి.